అందరికీ నమస్కారం. ఈరోజు ముందుగా జిల్లాకి ఎస్పీగా వచ్చినటువంటి ఒక మహిళకి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ధర్మ పరిపాలనలో ఆమె ఆ శ్రీరాముడి ఆశీస్సులతో మంచిగా ఆమె విధుల్ని నిర్వహించాలని మేము కోరుకుంటూ ఉన్నాం. పోతే గత 2 రోజుల నుంచి మన జిల్లాలో ఒక మాజీ మంత్రివర్యులు మాట్లాడుతూ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని విమర్శించడం, ఆయన జైలుకు వెళ్ళొచ్చాడని హేళనగా మాట్లాడడం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఏదైతే ప్రతిపక్ష నాయకులుగా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, జిల్లా పార్టీ అధ్యక్షులుగా కాకాని గోవర్ధన్ అన్న గారు కావచ్చు, ప్రజా పోరాటాలతో ప్రశ్నిస్తూ ఉన్నారు. వాటికి సమాధానం చెప్పలేక వాళ్ళు మా నాయకుల్ని అవహేళనగా మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ మధ్య జరిగినటువంటి అన్నదాత పోరు చూసి కూటమి నాయకుల గుండెల్లో రైళ్లు పరిగిస్తూ ఉన్నట్టున్నాయి. ఎందుకంటే 1.5 సంవత్సరం అయినప్పటికీ ప్రతిపక్ష పాత్ర జిల్లా పార్టీ అధ్యక్షులుగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఎంతో ఉద్యమంలా ఎగసినటువంటి ఈ పోరాటానికి రైతుల మద్దతు, ప్రజల మద్దతు, మహిళల మద్దతు ఎంతగానో ఆయనకి లభించడం ఈ జిల్లాలో నాయకులకి కంటి మీద కునుకు లేకుండా చేసిందనే చెప్పాలి. ఇవి జీర్ణించుకోలేక మా జిల్లా అధ్యక్షులు రైతుల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించడం, అదేవిధంగా ఏదైతే గ్రావుల విషయంలో అన్యాయాన్ని ప్రశ్నించడం, ఇవన్నీ జీర్ణించుకోలేనటువంటి నాయకుడు ఆయన్ని హేళన చేస్తూ అరణ్యవాసం, అజ్ఞాతవాసం అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం జరిగింది. మన భారతదేశ చరిత్రలో ఎంతోమంది అరణ్యవాసాలు చేశారు, అజ్ఞాతవాసాలు చేశారు. అంత మాత్రం చేత రాజుల్ని రాజులుగానే పిలుస్తారు. అరణ్యవాసం చేసినా అజ్ఞాతవాసం చేసినా రాజుల్ని రాజులనే అంటారు. ఆ విషయాన్ని తెలుసుకోవాలి. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు జైలుకి పోయి వచ్చారని, అరణ్యవాసం చేశారని, మా ప్రసన్నన్న గారు అజ్ఞాతంలో ఉన్నారని, ఇవన్నీ కూడా వాళ్ళు ప్రజాక్షేత్రంలో ప్రజా పోరాటాల విషయంలో జరుగుతున్నటువంటి విషయాల్లోనే వ్యవస్థల పైన నమ్మకంతో వ్యవస్థల్ని గౌరవించి జైళ్ళకి వెళ్ళారే తప్ప, అజ్ఞాతంలోకి వెళ్ళారే తప్ప ఇంకొక విషయం కాదు అన్న విషయాన్ని మీరు తెలుసుకోవాలి. ఇది నిజమా అబద్ధమా అని మాత్రం ప్రమాణపూర్తిగా చెప్పండి అన్నా. మీరు ఆ కేసు పెట్టినటువంటి మహిళ తల్లితో మీరు ఫోన్ చేసి, అమ్మా నేను జైలుకు పోతే నా భార్య ఉండలేదు, నేను జైలుకు పోతే నా భార్య బతకదు అన్న మాటలు మీరు ఏ దేవుణ్ణి పూజిస్తారో నాన్న నాకైతే తెలియదు. ఆ భగవంతుడి సాక్షిగా, మీ మనస్సాక్షిగా ప్రమాణం చేయాలన్నా. మీరు ఆ రోజు అజ్ఞాతంలో లేరా అన్నా? మీరేమన్నా ఎస్పీ ఆఫీస్ ముందుకెళ్ళి తొడగొట్టారా అన్నా? నా భార్య బతకదు అని ఆయన అన్నారా లేదా అన్నా? కానీ మా కాకాని గోవర్ధన్ అన్నగారు జైలు జీవితాన్నైనా అనుభవించారే తప్ప ఆ మహాతల్లి పేరు చెప్పుకొని, మా కాకానన్న వదినమ్మ పేరు చెప్పుకొని ఎవరి దగ్గరికి వెళ్ళి వాళ్ళని బతిమలాడలేదన్నా.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.